తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ కేటాయించిన బడ్జెట్, తెలంగాణ రాష్ట్రం వచ్చిన మొదట్లో ఎంత బడ్జెట్ ఉండే ఆ బడ్జెట్లో మనకెంత కేటాయించారు అనేది తర్వాత లాస్ట్లో చెప్తా. ఇక్కడ బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కు రెండు వేల పద్నాలుగు పదిహేనులో నూట పదిహేను కోట్లు కేటాయించారు. నూట నూట పదిహేను కోట్లు ఎస్ బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఇస్తా ఉన్నాం, మీరు ఇబ్బడి ముబ్బడిగా బీసీలకు లోన్లు ఇవ్వండి అని చెప్పి ఎంత అలకేషన్ ఎంత చేసిర్రు?
పదిహేను
నూట పదిహేను కోట్లు. ఖర్చు ఎంత పెట్టిరు? ఇరవై ఐదు కోట్లు. నూట పదిహేను కోట్ల రూపాయలు ఇస్తున్నామని చెప్పి మన గిన్నెల ఇరవై ఐదు కోట్లు వారేసి మిగతాది ఎత్తుకొని పోయారు. ఇది రెండు వేల పద్నాలుగు పదిహేనులో. రెండు వేల పదిహేను పదహారులో నూట యాభై ఆరు కోట్లు, నూట యాభై ఆరు కోట్లు ఈసారి బీసీలకు ఫైనాన్స్ కార్పొరేషన్ కింద ఇస్తున్నామని చెప్పారు.
పెంచిరు.
నూట యాభై ఆరు కోట్లు అని చెప్పి ఇచ్చింది ఎంత? పదిహేను పాయింట్ పదిహేను కోట్లు ఇచ్చారు. పదిహేను కోట్లే పేద రాగం తీసి కల్వకుంట్ల పాట పాడినట్టు చేశారు. ఇక్కడ రెండు వేల పదహారు పదిహేడులో రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఇస్తున్నామని రెండు వేల పదహారు పదిహేడు బడ్జెట్లో పెడితే ఇచ్చింది నలభై ఆరు కోట్లు. రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు పెడితే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ ఇదొకటి ఇచ్చిర్రు, ఏది డెబ్బై ఒక్క కోట్లు అని చెప్పారు, ఇది డెబ్బై ఒకటి ఇచ్చిర్రు, అది గొర్రెల స్కీమ్లలోకి మలిపిర్రు. ఇక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు వందల అరవై ఐదు కోట్లు పెడుతున్నామని చెప్పారు, విడుదల మనకి ఇచ్చిందేమో డెబ్బై కోట్లు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఐదు వందల కోట్లు పెడుతున్నామని చెప్పి ఆటాన పైసలు వేయలే. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వందల కోట్లు పెట్టి ఆటాన పైసలు కూడా వేయలే. రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండులో మూడు వందల మూడు కోట్లు అని చెప్పి సింగిల్ ఎన్పి కూడా బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కి వేయలే. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు వందల మూడు కోట్లు పెడుతున్నామని చెప్పి ఇగో బడ్జెట్ రిలీజ్ చేస్తే ఐదు వందల కోట్లు అయితే ఇందులో నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు చూపించారు. సరే, వీళ్ళ లెక్కల ప్రకారమైన మొత్తం బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కు మొత్తం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అరవై రెండు శాతం, నూటికి అరవై రెండు శాతం మంది బీసీలం.
ఎస్,
నూటికి అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు మొత్తం ఈ పదేళ్లలో రెండు వేల ఆరు వందల నలభై రెండు కోట్లు ఇచ్చి అలాట్ చేసి ఖర్చు పెట్టింది ఏడు వందల పదకొండు కోట్లు.
చూసుకో ఇక.
అంటే ఖర్చు చేయని డెబ్బై మూడు శాతం నిధులను బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కు అలొకేషన్ చేసి ఖర్చు చేయలే.
పేరు ఎప్పుడే.
కేవలం పేరే అలొకేషన్ చేసి ఖర్చు చేయలే. విడుదల చేసిన బడ్జెట్ ఏమో ఇరవై ఆరు వందల నలభై రెండు కోట్లు, ఖర్చు చేసిందేమో ఏడు వందల పదకొండు కోట్లు, ఖర్చు చేయని డబ్బులు పద పంతొమ్మిది వందల ముప్పై కోట్లు. మరి పంతొమ్మిది వందల ముప్పై కోట్ల సొమ్ము బీసీల సొమ్ము ఎవడు తిన్నాడు?